అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 23వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. బ్యానెట్ దిగిన నీల్ కమ్ అని వేలతో సైగ చేస్తాడు. ఎక్కడికని సైగ చేసి అడుగుతుంది నైనా. కార్ చూపిస్తాడు నీల్. రానని నైనా తల అడ్డంగా ఊపితే కళ్ళురుమి చూస్తాడు నీల్. నైనా మనసులో వెళ్ళాలని ఉన్నా పిలిచిన వెంటనే అలా ఎగేసుకుంటూ వెళ్ళిపోకూడదు, అలసైపోతానని అంతర్పాప గోల పెడితే రానని బెట్టు చూపిస్తుంది. నేనే వస్తానని సైగ చేస్తాడు నీల్. ఊహు రాకు, నేనే వస్తానని కంగారుగా చెప్పిన నైనా మొబైల్ తీసుకుని కిందకొచ్చి అమ్మ నేనలా గుడి వరకు వెళ్ళేసి వస్తానని అబద్ధం చెప్పి బయటకు వస్తుంది. ఇంకా పూర్తిగా తెల్లారక ముసుర్లు కమ్మిన రోడ్కి ముందుకు నడిచిన నైనా అటు ఇటు చూసి నీల్ కారెక్కుతుంది. కార్ని ముందుకు పోనిస్తాడు నీల్. భయపడుతూ చుట్టూ చూస్తున్న నయనను మీదకు లాక్కుని గ్లాస్ను క్లోజ్ చేసి భయపడకు, లోపలున్న మనం బయట వాళ్ళకు కనిపించమని బుగ్గ నిమురుతాడు నీల్. చూసావు కదా ఇంకెళ్ళు, నిజానికి చూసే నిన్ను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళాలని అనుకున్నాను, కానీ నిన్ను ఇలా చీరలో చూశాక నాకు కావాల్సింది తీసుకోకుండా అస్సలు వెళ్ళాలని లేదు బేబీ డాల్ అని కింద పెదవిని రెండు వేళ్ల మధ్య పట్టుకొని లాగుతాడు నీల్. ఇస్ నొప్పి వదులు నీల్, వదలాలని లేదు కానీ ఈ చీర ఈ పువ్వులు నా కోసమే కదా అని నవ్వుతున్నాడు. నా కోసం కట్టుకున్నాను, నా కోసం పెట్టుకున్నాను, ఎక్కువగా ఊహించుకోకు డాన్ సాబ్. అచ్చా నమ్మేశానులే, కానీ ముద్దు పెట్టుకుంటాను, బొమ్మలా బిగుసుకోకుండా ఉండకుండా నన్ను కోఆపరేట్ చేయవే అని పెదవుల్ని అందుకోవడానికి వస్తాడు నీల్. నయన తన చెయ్యి అతని పెదవుల మీద ఉంచి ఓయ్ నీకు ఈ ముద్దులు పిచ్చేంటయ్యా అని అడుగుతుంది. Because I'm mad at you అని చేతిని కొరుకుతాడు నీల్. నొప్పికి ఆ అని చేతిని వెనక్కి తీసుకుంటుంది నయన. అరచేతిలో సరిగ్గా ఇముడిన నడుము వంపుని నలుపుతూ పెదవుల్ని గాఢంగా ముద్దు పెడుతూ నయనకు ఊపిరాడనివ్వడు నీల్. ముద్దు మైకంలో ఉన్న నయన చేతులు నీల్ ఛాతీ మీద బిగిస్తే అసలు అతన్ని అడ్డుకునే ప్రయత్నం చెయ్యదు కాదు, కానీ కసుక్కున దిగిన పంటిఘాటుకి నీల్ షోల్డర్ మీద కొడుతుంది. నొప్పికి నీల్ ఆమెను వదిలితే వైట్ షర్ట్ మీద రెడ్ బ్లడ్ స్టెయిన్స్ చూసి సో సారీ నీల్, చూసుకోలేదని డాష్ బోర్డ్లో ఉన్న ఫస్ట్ కిట్లో నుంచి కాటన్ తీసుకొని షర్ట్ తీయని అంటుంది. నొప్పి తనదైతే నయన కళ్ళల్లో తిరిగిన కన్నీటికి నీల్ పెదవుల్లో ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్. నిన్నే అని అతన్ని చూసిన నయనకు నవ్వుతూ లవ్ you two చెప్పి నీ సేవలు చెయ్యి అని అంటాడు నీల్. నీల్ స్టిచెస్ ఇంకా పచ్చిగా ఉన్నాయి, సెప్టిక్ అవుతుంది, సైలెంట్గా ఉండని నీల్ షర్ట్ బటన్స్ తీయబోతుంది నయన. ఆమె చేతిని నెట్టేస్తాడు నీల్. నీల్ ఏయ్ I two చెప్పి సేవలు చేయి, లేదా నన్ను వదిలేసి వెళ్ళిపో అని సీరియస్గా అంటాడు నీల్. ఇంత మొండేంటి నువ్వు? ఎస్ నేను అదే, నాకు కావాల్సింది దక్కించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాను. చెప్తున్నావా వెళ్తున్నావా? ఎలా వెళ్తానురా శాడ్ సచ్చినోడా, మనసులో చేరిపోయావు కదా, ఏ చేతబడి చేశాడో ఏమో బండరాయి, అస్సలు నొప్పి కూడా తెలియట్లేదని మనసులో తిట్టుకున్న నైనా నేను అదే అని అంటుంది. అదే అంటే అదే అంటే అదే నువ్వన్నది ప్రాపర్గా చెప్పవే. గుండెలు నిండుగా ఊపిరి తీసుకున్న నయన తల వంచుకొని I love you too అని చిన్నగా అంటుంది. వినపడలేదు, నేను ఇలాగే చెప్పాను నీకు. కోపంగా చూసిన Nayana I love you too don saab అని మాట పూర్తి కాకముందే నీల్ పెదవులు ఆమె పెదవులతో సయ్యాటాడతాయి. కళ్ళు మూసిన నయన నీల్ ఛాతీ మీద చేతులేస్తే స్మూత్గా కొనసాగుతున్న అదరాల సయ్యాటకు బాడీని ఫ్రీగా వదిలేస్తుంది. నీల్ ఒడిలో ఉన్న నయన వీపు మీద నడుము మీద నీల్ చేతులు తారాడుతూ ఉంటే నయన మనసు నీల్ మీదున్న ప్రేమకి పులకించిపోతుంది. ఇన్ని రోజుల నుండి మనసులోనే దాచుకుంది చెప్పేయడంతో ఆమె మనసు తేలికపడుతూ ఉంటే అతని సాన్నిహిత్యం ఇంకా కావాలని మనసు పోరు పెడుతుంది. ముద్దు సంకెళ్లను విడిచి నయనను గట్టిగా హత్తుకుంటాడు నీల్. అతని గుండె సవ్వడిని వింటున్న నయన కళ్ళు చెమ్మగిలితే ఆమె చేతులు కూడా అతని వీపు చుట్టూ చుట్టుకుంటే తనని మత్తులోకి నెట్టి అతని పెర్ఫ్యూమ్ స్మెల్ను గుండెలు నిండుగా పీల్చుకుంటుంది. కౌగిలి విడిన నీల్ను షర్ట్ను తనే విప్పుతుంది నయన. విప్పిన షర్ట్ని నీల్ బ్యాక్ సీట్లో విసిరేస్తాడు. కాటన్ తీసుకుని బ్లడ్ను క్లీన్ చేస్తున్న నయన, నీల్ నీ blood A negative, don't waste it, దొరకడం చాలా కష్టమని అంటుంది. నీది కూడా సేమ్ కదా అని నయన అంటే then ఒకరికొకరం షేర్ చేసుకుందాం. షేర్ చేసుకోవడానికి ఇదేమైనా పిజ్జానా అనుకున్నావా తినేది, బ్లడ్ చాలా వాల్యుబుల్ అని నయన అంటే చాలా హ్యాపీగా ఉంది బేబీ డాల్, ఎప్పుడు నన్ను వదిలేయవు కదా అని అడుగుతాడు నీల్. సీరియస్గా అందరినీ గడగడ వణికించే నీల్ ఇప్పుడు తనకి ఏ అర్హత ఉందని తన స్థాయిని పక్కన పెట్టి మరీ బ్రతిమాలుతున్నాడు. ఎన్నిసార్లు మాటలతో అవమానించినా అదే నవ్వుతో తన వెంట పడుతున్నాడు. తన కోసం టైం కేటాయిస్తూ ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు. చెప్పవే నీల్ను మెడ చుట్టూ చేతులేసి హత్తుకున్న నైనా, నాకు నువ్వు కావాలి నీల్, నిన్ను మనసులో నుంచి చెరిపేయాలని నేను చాలానే ట్రై చేశాను, బట్ I can't, ఇంకా పిచ్చిగా ఎక్కేస్తున్నావు నాకు నువ్వు అని అంటూ హత్తుకుని మనసులో దాచుకున్న ప్రేమని అంతా కూడా బయట పెడుతుంది నయన. కౌగిలి బిగుతు చేసిన నీల్ నయన తల మీద ముద్దు పెట్టుకుని ఈ రోజంతా నాతోనే ఉండు బేబీ డాల్, అస్సలు వదలాలని లేదని నీల్ అంటాడు నవ్వుతూ. ఓయ్ ఇంపార్టెంట్ మీటింగ్ ఉందన్నావు ఇంకెళ్ళు అని ఒడిలో నుంచి పక్క సీట్లోకి వస్తుంది నయన. నీకంటే ఇంపార్టెంట్ ఏదీ లేదు, ఎక్కడికైనా వెళ్దాం ప్లీజ్ నయనా ఒప్పుకో అని నీల్ నయన చేతిని పట్టుకుంటాడు. నీల్ నీకు కావాల్సింది నేను చెప్పాను, గో, అప్పా గుడి నుంచి వచ్చే టైం అయింది, చూస్తే ఇంక అంతే నా సంగతి అని వెనక్కి తిరిగి చూస్తూ భయంగా అంటుంది నయన. కోపంగా చూస్తాడు నీల్. అతని జుట్టుని చెరిపేసి గో టు హెల్ అని డోర్ తీసుకుని వెళ్తుంటే ఒక కాలి పట్టి కారులోనే పడిపోతుంది. నవ్వుకుంటూ వెళ్తున్న నయననే చూసి సీటుకి జారబడిన Neel love you baby doll అని ముద్దుగా అనుకుని కార్ని యూటర్న్ చేసుకుని ఇంటికి దారి పడతాడు నీల్. నయన నవ్వుకుంటూ ఇంట్లోకి వస్తుంటే కందిన పెదవుల్ని దాయడానికి అవస్థలు పడుతూ నీ వల్ల ఇంకెన్ని అబద్ధాలు చెప్పాలిరా రావణ్ అని ముద్దుగా తిట్టుకుని తన గదికి వెళ్ళిపోయి చీరను విప్పాలని అనిపించగా అలాగే బెడ్ మీద పడి సిగ్గుతో మెలికలు తిరుగుతుంది నయన. కార్ దిగుతూ మెరుస్తున్న కాలి పట్టీని చూసిన నీల్ నవ్వుకుంటూ తీసుకొని ప్యాంట్ పాకెట్లో వేసుకొని ఇంట్లోకి నడుస్తాడు. నీల్ ఆగు, ఏంటి షర్ట్కు ఆ రెడ్ స్టెయిన్ అని అడుగుతుంది తల్లి మధుమతి. అదేదో స్ట్రెయిన్ మామ్ అని గబగబా మెట్లెక్కుతూ తన రూమ్కి వెళ్ళిన నీల్ వేరే షర్ట్ వేసుకొని ముంబైకి పయనమవుతాడు. మహేంద్ర గారికి చెప్పి స్టార్ట్ అయిన నీల్కు ట్రాఫిక్ జామ్ అయ్యి కనిపిస్తూ ఉంటుంది. మొబైల్ చూసుకుంటున్న నీల్ ఫ్లైట్కు టైం అవుతుంటే what happened Asif అని కోపంగా అడుగుతాడు నీల్. బాయ్, ఏదో గొడవ, నేను చూస్తానని కార్ దిగుతున్న ఆసిఫ్ను చూసి నీల్ ముందుకు చూస్తే శైలేంద్ర గారు ఒక కాలేజ్ కుర్రాన్ని వాయిస్తూ కనిపిస్తారు. నువ్వు ఆగు అని కార్ దిగిన నీల్ దగ్గరికి నడిచి what happened అని సీరియస్గా అడుగుతాడు. చూడండి సార్, కాలేజ్కి టైం అవుతోందని ఏదో తొందరలో ఈయనకి డాష్ ఇచ్చాను. స్కూటీ బ్యాక్ డ్యామేజ్ అయింది. నాదే తప్పు కాబట్టి ఈ అంకుల్కి సారీ చెప్పాను. అయినా వినకుండా నాకు తెలియని తిట్లన్నీ తిడుతూ బోనస్గా శాపనార్థాలు కూడా పెడుతున్నాడు సార్ అని వాడు ఏడుస్తూ అంటాడు. ఏయ్ బుద్ధి లేదా, ఇంత వయసు వచ్చింది, తప్పయిందని అతను అంటున్నాడు కదా, నీ ఒక్కడి వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో చూస్తూ కూడా నువ్వు ఇంత ఆలోచించవా అని నీల్ ఉన్న చిరాకుకి శైలేంద్ర మీదకి పోతాడు. శైలేంద్ర కోపంతో ఊగిపోతూ, ఏయ్ ఎవరిని పట్టుకొని ఏమంటున్నావు, అసలు నేనెవరో తెలుసా, అయినా నువ్వెవరు నన్ను అనడానికి అని కోపంతో ఊగిపోతుంటాడు శైలేంద్ర. ఇలా పబ్లిక్లో న్యూసెన్స్ చేయడం సిగ్గనిపించడం లేదా ఆసిఫ్ క్లియర్ it అని నోరు తెరుచుకున్న చూస్తున్న ఆసిఫ్ను చూసి కారులో విసుగ్గా కూర్చుంటాడు నీల్. ఎంత పొగరు, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో కూడా నేర్పలేదేమో ఇతని తల్లిదండ్రులు, పొగరు పట్టిన పొగరుబోతు అని తిట్టుకున్న శైలేంద్ర గారు స్కూటీని డాష్ ఇచ్చిన అతన్ని చూసి నువ్వు ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతావని శాపనార్థాలు పెట్టి నీల్ కారు వైపు చూసి డబ్బుతో వచ్చిన పొగరు అని స్కూటీ స్టార్ట్ చేసుకుని ఇంటికి వెళ్తాడు. నీల్ ఊహల్లో తీయటి ముద్దును పదే పదే గుర్తు చేసుకొని విహరిస్తూ ఉన్న నైనా పాప నీల్కు కాల్ చేస్తుంది. చిరాకులో ఉన్న నీల్ నైనా నుండి వస్తున్న ఆ కాల్ను లిఫ్ట్ చేసి బేబీ డాల్ అని అంటాడు నీల్. నవ్విన నైనా ఏంటా శబ్దం అని అడుగుతుంది. ముంబై వెళ్తున్నాను, ట్రాఫిక్లో ఉన్నాను, అదే సౌండ్, నా డాల్ ఏం చేస్తోందని అడుగుతాడు నీల్. నథింగ్, తిరిగి ముంబై నుంచి ఎప్పుడొస్తావు అని అడుగుతుంది నయన ఎంతో ఆశగా. Day after tomorrow. ఏ మిస్ అవుతావా అని అడిగాడు నీల్. నయన ఏమీ మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఉంటే చెడగొట్టేస్తున్నావు డాక్టర్ పాప నన్ను, అది తెలుస్తోందా నీకు అని అంటాడు నీల్. తెలుసు, ఎందుకు తెలియదు, నా పెదాలనే కదా నువ్వు పిప్పి చేస్తున్నది అని నయన అంటే నవ్విన నీల్ అందుకే ఈసారి నువ్వే కిస్ చేయి అని అంటాడు నీల్. నీల్ అని కసిరిన నీల్ నవ్వుతున్న అతని నవ్వును వింటూ నువ్వు నవ్వితే బాగుంటావు నీల్, కాకపోతే ఎప్పుడూ సీరియస్ ఫేస్తో ఉంటావు ఎందుకని అడుగుతుంది నయన. మూగనాగమ్మలా ఉంటావు, నీలో చాలా మాటలున్నాయని నయనని నీల్ అంటే నయన ఏమీ మాట్లాడదు. బేబీ డాల్ ఓయ్ I miss you so badly, ఇప్పుడే వచ్చి నన్ను గట్టిగా హత్తుకొని ఊపిరాడనివ్వకుండా కిస్ చేస్తూ నా ఊపిరి నీకు అందివ్వాలని ఉంది. నయన కూడా I miss you two చెప్పే సమయానికి నైనా అని పిలుస్తారు శైలేంద్ర గారు. అప్ప పిలుస్తున్నారు బాయ్ అని కాల్ కట్ చేస్తుంది నైనా. చిన్నగా నవ్వుకొని మొబైల్ చేతి మధ్య తిప్పుతూ విండో నుంచి బయటకే చూస్తున్న నీల్ను చూసి బాయ్ అని పిలుస్తాడు ఆసిఫ్. బోల్ ఆసిఫ్, ఇంతకు ముందు మీరు అరిచింది గొడవపడింది నైనా మేడం అప్పాతో అని ఆసిఫ్ అంటాడు. అయితే ఏంటి అని నీల్ నిర్లక్ష్యంగా అంటే, అదేంటి బాయ్ అలా అంటున్నారు, ఆయన మీకు కాబోయే మామగారు, అందుకని విరోధం ఎందుకు ఆయనతో అని ఆసిఫ్ అంటే, అంతా లేదక్కడ ఆసిఫ్, ఆయన చచ్చిన కూతుర్ని నాకు ఇవ్వడని అంటాడు నీల్. మరెలా బాయ్ అని, అది నా సొంతం, లేపుకొని వెళ్ళిపోతాను అని నీల్ చాలా కాన్ఫిడెంట్గా అంటాడు. కానీ అదే అప్ప కోసం నైనా అతన్ని దూరం పెడుతుందని అస్సలు ఊహించడు ఆ క్షణం నీల్. ఏమైందప్ప, ఎందుకు కోపంగా ఉన్నారని మంచినీళ్ళ చెంబునిస్తూ అడుగుతుంది నైనా. ఎన్ పావి నన్నే అంటాడా, ఎంత పొగరు, తల్లిదండ్రులు సరిగ్గా పెంచకపోతే అలాగే తయారవుతారని మిరియాలు నూరుతూ ఉన్న తండ్రిని చూసి చెంబు తీసుకొని ఫిల్టర్ కాఫీ చేతిలో పెట్టిన నైనా ఎవరప్ప అని అడుగుతుంది నైనా. ట్రాఫిక్ దగ్గర జరిగింది చెప్తాడు శైలేంద్ర గారు. వదిలేయండి అప్ప, పెద్దవాళ్ళతో మాట్లాడటం కూడా రాదేమో అతనికి, నేను ఆ సమయానికి ఉండుంటే అతన్ని వాయించేదాన్నప్ప, ఎన్న ధైర్యం ఎన్ పావి, మా అప్పనే అంటాడా, రోషంతో రెచ్చిపోతోంది నైనా. నైనా పాప, నీ మాటలు నీ డాన్స్ ఆఫ్ వినాలి అప్పుడుంటుంది. అబ్బబ్బా, ఇక తండ్రి కూతుర్లు బయట బజారు గొడవలు ఆపుతారా అని శారదమ్మ అంటే మూతి తిప్పిన నైనా, అప్ప రండి మనం బ్రేక్ఫాస్ట్ చేద్దామని తండ్రికి వేడివేడి ఇడ్లీ సాంబార్ వడ్డిస్తుంది నైనా. కూతురి ప్రేమకి శాంతించిన శైలేంద్ర గారు, నైనా ఈ బుధవారం నిన్ను కలవడానికి సారథి హాస్పిటల్కే వస్తాడు, ఒకసారి కలిసి మాట్లాడమ్మా అని అంటారు శైలేంద్ర గారు. ఆ మాటకు ఆనందం అంతా కూడా ఆవిరైపోతే, కానీ అప్ప నాకిప్పుడే అని నైనా ఏదో అనబోతూ ఉంటే, చూడు నైనా, నీ అప్పను నేను, నా కూతురు సంతోషం నాకు ముఖ్యం, ఏది ఎప్పుడు ఎలా చేయాలో నాకు బాగా తెలుసు, అన్నీ సరిపోతే వచ్చే 3 నెలల్లో కళ్యాణం అని స్థిరంగా చెప్పి చేయి కడిగేస్తారు శైలేంద్ర గారు. బాధగా నైనా పెరట్లోకి వెళ్తే, అక్క ఇప్పుడు ఏం చేస్తావని అడుగుతుంది వెనకాలే వచ్చిన సహస్ర. తెలీదు సహస్ర, బహుశా నాలాగే చాలామంది అమ్మాయిలు ఇటు ఇంట్లో వాళ్ళని బాధ పెట్టలేక అటు ప్రేమించిన వాడిని దూరం చేసుకోలేక నాలాగే మూగగా రోధిస్తూ ఉంటారేమో కదా అని కన్నీళ్లతో అంటుంది నైనా. నీల్ ముంబై వెళ్ళి 4 రోజులు గడుస్తాయి. మరుసటి రోజు వస్తానని నయనకి చెప్పడం వల్ల ఇంకా రాని నీల్ కోసం ఎదురు చూస్తున్న నయనకి నిమిషాలు గంటలుగా, గంటలు కొన్ని యుగాలుగా సాగుతున్నట్లుగా అనిపిస్తుంది. తొందరగా హాస్పిటల్ నుంచి వచ్చిన నయన తండ్రి వెంట గుడికి వెళ్తుంది. సహస్ర నయనలను తీసుకొని గుడికి వెళ్ళిన శైలేంద్ర గారు అర్చన చేసి అమ్మవారి కుంకుమ ఇద్దరి కూతుర్లకు రాసి ప్రదక్షిణలు చేసి రండని పంపుతాడు. సరే అప్ప అని నయన సహస్ర ప్రదక్షిణలు చేయడం మొదలు పెడితే కుర్తీ పాకెట్లో నుంచి మొబైల్ వైబ్రేట్ అవుతూ ఉంటుంది. నీల్ నెంబర్ని చూసిన కామాక్షమ్మ. ఓ నిమిషం అని సహస్రను ఇక్కడే ఉండమని చెప్పి ముందుకు పంపేసి లిఫ్ట్ చేస్తుంది నయన. వెలుగుతున్న మొహంతో అని చెవిలో పెట్టుకుంటే అలిగావా అని అడుగుతాడు నీల్. మరి అలగరా, డే ఆఫ్టర్ టుమారో వస్తానని చెప్పి 4 రోజులు కనిపించలేదు, అట్లీస్ట్ కాల్స్ కూడా చేయలేదు, నాతో మాట్లాడకు నువ్వు నీల్ అని కోపంగా అంటుంది నయన. నీ కోసం గుడి బయట ఉన్నాను, వచ్చేయ్, నీ కోపాన్ని నేను చూడాలని అంటాడు నీల్. ఏంటి గుడి బయట ఉన్నావా? నేను అప్పతో కలిసి వచ్చాను నీల్, పైగా బోలెడు మంది తెలిసిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు, నేను రావడం కుదరదు నీల్, రేపు మార్నింగ్ కలుస్తాను, ఇప్పుడు వెళ్ళు ప్లీజ్ అని అంటుంది నయన కంగారుగా. నో వే, నిన్ను చూడంది నేను ఎక్కడికి వెళ్ళను, వస్తున్నావా లేక మీ అప్ప ముందే కిస్ చేయనా? వద్దు వద్దు ప్లీజ్, నేను వస్తున్నానని కాల్ కట్ చేసిన నయనకి తండ్రి ఎదురుగా వస్తే కనిపిస్తే మొబైల్ మళ్ళీ కుర్తా పాకెట్లోకి వేసుకొని ప్రదక్షిణలు కంటిన్యూ చేస్తుంది నయన. ఇంకా అవ్వలేదా అని శైలేంద్ర అంటే అయిపోయాయి అప్ప, ఇదే లాస్ట్ అని అమ్మవారిని మొక్కుకొని అమ్మ కామాక్షమ్మ నువ్వే కాపాడాలి ఈ గండం నుంచి అని అనుకుంటూ తండ్రి వెంటే నడిస్తే వెనకాలే సహస్ర ఎలా అక్క అని సైగ చేసి అడుగుతుంది. ఏమోనే నాకు కూడా భయంగా ఉంది, వాడు ఎప్పుడు అంతే, నన్ను టెన్షన్లోకి తోసి నా టెన్షన్ను చూసి వాడు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు దుర్మార్గుడు అని నయన బయటికి వస్తే తండ్రి ముందు నడుస్తూ ఉంటాడు. తలెత్తి చూసింది నయన. కార్కి ఆనుకొని తననే సీరియస్గా చూస్తున్న నీల్ కనిపిస్తే రెండు చేతులు జోడించి ప్లీజ్ అని తన పెదవులు కలిపి భయంతో వేడుకుంటుంది. తల అడ్డంగా ఊపిన నీల్ కన్ను కొడతాడు. సచ్చినోడు చంపుతున్నాడు అనుకుని నయన భయంతో వణికిపోతూ చూస్తుంటే నీల్ మొబైల్ మోగితే కాల్లో బిజీ అవుతాడు. అదే మంచి సమయం అనుకుని నయన నీల్ కళ్ళు గప్పి కార్ దాటేస్తే నీళ్లు చూసిన శైలేంద్ర పళ్ళు నూరుతాడు. తండ్రి ఎర్రబడిన మొహాన్ని చూసి ఏమైందప్ప అని నయన భయంగా అడుగుతుంది. మొన్న వాదులాట జరిగింది అని పొన్నుతోని నయన నిండా పొగరు అని శైలేంద్ర పళ్ళు నూరుతాడు. నయనకు ఫ్యూజ్ ఎగిరిపోతే ఏంటి అని నోరు షాక్తో షార్క్లా తెరుస్తుంది. ఇలాంటి పొగరుబోతులు గుడికి కూడా వస్తారా అని ముందుకి ముఖం చిట్లిస్తూ నడిస్తే అప్ప నేను ఇంకాసేపు ఇక్కడే ఉండి కోనేట్లో పూజకు కమలాలు తీసుకొని ఇంటికి రానా అని అడుగుతుంది నయన. భక్తి ఎక్కువ ఉన్న కూతుర్ని చూసి సరే చీకటి పడుతుంది త్వరగా వచ్చేయ్ అని సహస్రం చూసి నువ్వు అక్కతో ఉండి ఇద్దరూ కలిసి రండని ఆయన ముందుకి వెళ్ళిపోతాడు. అక్క మీ మధ్యలో నేనెందుకు, ప్రైవసీ ఉండదేమో అని సహస్ర అంటే నోరు ముయ్యవే, నోరు తెరిస్తే అన్నీ కూడా డబుల్ మీనింగ్ మాటలే అని కసిరిన నైనా ఎవరైనా అటుగా వస్తున్నారేమో నా మొబైల్ నుంచి నీల్ నెంబర్కి కాల్ చేయి అని మొబైల్ చేతిలో పెట్టి కోపంగా నీల్ దగ్గరికి వెళ్ళిన నయన ఇంకా కాల్లోనే బిజీగా ఉన్న నీల్ని చూసి కార్ ఎక్కి హార్న్ కొడుతుంది. కాల్ కట్ చేసి కార్ ఎక్కిన నీల్ లైట్స్ ఆఫ్ చేస్తే చీకటిగా మారుతుంది. నీల్ అని నయన అనేలోపే ఆమెను ఒడిలోకి లాక్కున్న నీల్ నయన మొహమంతా ముద్దులు పెడుతూ I miss you అని అంటాడు నీల్. అతని ప్రేమకి సరెండర్ అయిన నయన నీల్ మెడ చుట్టూ చేతులేసి అతని కళ్ళల్లోకి చూస్తూ ఇక చాలు నీల్, ఎవరైనా చూస్తే బాగోదని అతని పెదవుల మీద అరచేతి నుంచుతుంది. నయన అరచేతిని ఆపకుండా ముద్దులు పెడుతూ do you miss me అని ప్రేమగా అడుగుతాడు.
అని నయన అంటే గట్టిగా హత్తుకొని అలాగే ఉండిపోతాడు నీల్. ఓయ్, నా బోన్స్ విరుగుతాయి వదులు అని విడిపించుకున్న నయన నీల్ షర్ట్ విప్పి గాయాన్ని చూసి గుడ్, మానిపోతుంది. ఇలాగే కొన్ని రోజులు చేతికి రెస్ట్ ఇచ్చి జాగ్రత్తగా ఉండాలని వేలు చూపిస్తూ అంటుంది నయన. అందరికీ నేను వార్నింగ్లు ఇస్తే నువ్వు నాకు వార్నింగ్ ఇస్తున్నావా my cute baby doll అని అరచేతితో నడుముని నలిపేస్తాడు నీల్. నవ్విన నయన అసలు విషయం గుర్తుకొస్తే ముందు చెప్పు, మా అప్పాతో గొడవ ఎందుకు పడ్డావు అని అంటుంది నీల్. ఏయ్, మీ అప్ప చెప్పలేదా అని నీల్ పొగరుగా సమాధానమిస్తాడు. నీల్, ఇలా అయితే ఆయన నిన్ను యాక్సెప్ట్ చెయ్యరు. చేయకపోతే? Neel, I am serious. So what doll అంటూ నీల్ నయన మెడవంపులా తలదాచుకుంటూ నీ టచ్ లేక 4 డేస్ అల్లాడిపోయానే అని కౌగిలిని టైట్ చేస్తే వదులు నీల్ అని నీల్ను వెనక్కి నెట్టి పక్క డ్రైవింగ్ సీట్లో కూర్చున్న నయనను అప్ప నీ మీద ఎంత కోపంగా ఉన్నారో తెలుసా, నన్ను టెన్షన్తో చంపేయరా అని ఏడుస్తుంది నయన. ఏయ్, ఏడిస్తే లిప్స్ కొరికేస్తానని నీల్ ఆమె కన్నీళ్ళు తుడిచి ఇప్పుడేంటి నీ ప్రాబ్లం అని అడుగుతాడు నీల్. నువ్వే నా ప్రాబ్లం, అప్ప ఇంట్లో నాకు మ్యాచెస్ చూస్తున్నారు, కుదిరితే ఎన్కు ఆ సారథినో వారధినో వాడితో కళ్యాణం అవుతుంది నీల్ అని ఏడుస్తూ అంటుంది నైనా. జస్ట్ షటప్, వాడికి మీ అప్పాకి కలిపి ఒకేసారి చావుకి ముహూర్తం పెడతానని నీల్ కోపంగా ఎర్రబడిన కళ్ళతో అంటాడు. ఇందుకే ఇందుకే నువ్వంటే నాకు భయం పెరుగుతోంది నీల్, ఇలా అంటే మా ఇంట్లో నిన్ను ఎప్పటికీ అని నైనా ఏదో అనబోతుంటే ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఇద్దరి పెదాల్ని ఒకటి చేసి నీల్ నయనపై పెదవిని కింద పెదవిని మార్చి మార్చి ఫోర్స్గా కిస్ చేస్తూ ఆమెకు ఊపిరి ఆడనివ్వడు నీల్. గింజుకుంటుంటే ఊపిరి అందక నీల్ ఛాతీ మీద కొడుతుంది నయన. పెదాలని వీడి ఇంకోసారి ఇలా పిచ్చిగా వాగితే, ఇంకోసారి ఇలా పిచ్చిగా వాగితే ఇలా మూయించనని నీల్ పొగరుగా అంటాడు. నయనా బాధగా చూస్తే చూడు నయనా, నీకు నచ్చేలా నేనున్నానో లేదో నాకు తెలియదు, నువ్వు మాత్రం నాకు బాగా నచ్చావు. నా మనసులో నీ స్థానం ఏంటో నీకు తెలియటం లేదు. You are so precious to me అని అన్నాడు నీల్. కథ ఇంకా ఉంది. మరి మొత్తానికి పాపం నయన ఏదైతే జరగకూడదు అనుకుందో అదే జరిగింది. నీల్కి వాళ్ళ నాన్నకి మధ్య గొడవ జరిగింది. ఆ గొడవతో శైలేంద్ర నీల్ మీద పీకల దాకా కోపంతో ఉన్నాడు. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? నయన నీళ్ళ పెళ్ళికి శైలేంద్రే అడ్డు కానున్నాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.